హలో అండి, welcome back to Askmy food. So ఈరోజు మన ఛానల్లో egg puffs ఎలా చేయాలో రెసిపీ చూసేద్దామండి. సో ముందుగా ఇలా పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అందులో కొంచెం జీలకర్ర వేసాను అనమాట. వేసి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ముందు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసాను ఒకటి. ఇప్పుడు క్యారెట్ యాడ్ చేస్తున్నాను. అలాగే టమోటా యాడ్ చేశాను అనమాట. క్యాబేజీ కూడా యాడ్ చేశాను. ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి. మీకు ఇక్కడ ఇంకా కావాలంటే ఆలు కూడా స్టఫ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇవి ఒకటి యాడ్ చేశాను అనమాట. వీటన్నిటిని ఇట్లా బాగా మగ్గించుకోవాలి. కొంచెం కారం 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే ధనియాల పొడి కొంచెం, గరం మసాలా కొంచెం యాడ్ చేశానండి. 1 స్పూన్ అని నేను యాడ్ చేసి ఇలా కొంచెం మగ్గాక ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. ఇది మగ్గేంత వరకు ఈ లోపల పిండి అయితే రెడీ చేసుకుంటున్నాను. సో ఇక్కడ మైదా తీసుకున్నానండి. మైదా తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, సరిపడా సాల్ట్ వేసేసి ఈ పిండిని చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. సో ఇలా సాఫ్ట్గా పిండి తడిపేసుకున్నాక ఎగ్స్ అన్నీ కూడా బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం నేను కొత్తిమీర అయితే యాడ్ చేశాను అనమాట. సో ఇది కంప్లీట్ అయిందండి కర్రీ అయితే, ఇంకా స్టఫింగ్ అయితే గిన. సో స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఈ చపాతీ పిండిని, ఈ మైదా పిండిని కొంచెం మనం ఇలా చపాతీ పిండిలాగా చపాతీలాగా పెద్దగా తిక్కుకోవాలి. ఇలా పెద్దగా తిక్కుకున్నాక దీన్ని 4 పార్ట్స్ అయితే చేసుకున్నాను అనమాట. సైడ్స్ అన్నీ కట్ చేసుకొని సో ఇలా సైడ్స్ అన్నీ కట్ చేసుకొని 4 ఈవెన్ పార్ట్స్ అయితే చేసుకోవాలి. చేసుకొని 1 by 1 ఒక్కొక్క దాని మీద పెట్టేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని అయితే గిన దీనికి ఇందులోకి స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసి ఎగ్స్ అయితే గిన 1 ఎగ్ని 2 పార్ట్స్గా చేసేసి ఇలా ఎగ్స్ పెట్టి ఈవెన్గా ఇలా హోల్డ్ చేసుకోవాలి. ఇదంతా ఇలా హోల్డ్ చేసుకోవాలన్నమాట వీడియోలో చూపించినట్టు. సో ఇలా అన్నీ రెడీ చేసుకొని ఎయిర్ ఫ్రైయర్లో అయితే చేశానండి. సో ఇక్కడ కొంచెం ఎయిర్ ఫ్రైయర్కి ఆయిల్ అండి చేసి మనం చేసుకున్న egg puffs అని ఇలా అప్లై ఇలా పెట్టేసుకొని టైమింగ్ సెట్ చేసుకొని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేయడమే.
దీనికి కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేశాను. సో సమ్మర్ కాబట్టి పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇలా ఈవినింగ్ టైం స్నాక్ టైప్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారండి. సో మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. చూడండి, మన egg puffs అయితే కన్నా ఆల్మోస్ట్ రెడీ అండి. ఒక 5 మినిట్స్. సో ఇలా వెజ్ కూడా చేసేసాను నేను ఇక్కడ. అంతే అండి, సింపుల్గా చాలా టేస్టీగా ఉండే egg puffs అయితే రెడీ. మీకు కూడా నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you for watching Askmy food.